హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి chicken curry ఎలా వండుకోవాలో చూద్దాం. 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు మిక్సీ జార్లో వేసుకుందామండి. పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ ఎక్కాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని దాంట్లో వేసుకుందాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ కొంచెం వేగాక 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందామండి. చికెన్ అయితే నేను ముందుగానే కడిగి పెట్టేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఈ పేస్ట్ చికెన్కి బాగా పట్టేలా కలుపుకుందాం. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుకొని మాడిపోతుంది. 20 మినిట్స్ చికెన్ ఉడికాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, జీరా పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందామండి. టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఉడికించుకున్నాక 1 కప్ పెరుగు యాడ్ చేసుకుందామండి. అలానే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. 5 మినిట్స్ ఉడికించుకున్నాక కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన chicken curry రెడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.